హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో ఎర్లీ మార్నింగ్ 5:30 అయితే అయిందండి టైము. ఇంకా లేచిన తర్వాత ఇక్కడ పూరి కూర అయితే చేసేస్తున్నాను అనమాట. శనగపిండితో చేస్తాం కదా, సో అదన్నమాట ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పోపు, అట్లాగే ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకున్నాను. వెజ్జెస్ కూడా ఇందులో వేసుకోవచ్చు కదా. సో నేనైతే ఇంకా వెజ్జెస్ ఏమి వేయకుండా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసి ఇంక ఇట్లా శనగపిండి అయితే వేసేసాను అనమాట. వాటర్లో కలుపుకొని ఇంకా పూరి కూర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పక్కనే ముందు రోజు నైటే మీకు చూపించాను కదా లాస్ట్ వ్లాగ్లో, నేను బెండకాయలు ఇవన్నీ కూడా బయట పెట్టుకున్నాను కాబట్టి ఇంకా లేవగానే అన్నం ఒక పక్కన పెట్టేశాను అనమాట. పూరి కూర ఒక పక్క పెట్టేశాను. అవి రెండు ప్రిపేర్ అయిపోయినాయి. ఇంకో పక్కన మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇక్కడ బెండకాయ పులుసు వేసేసుకున్నాను, చింతపండు ఇవన్నీ వేసేసాను. ఇంకా కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకో పక్క నుంచి అందులోకి ఎగ్స్ అనమాట. బెండకాయ పులుసు కదా, సో అందులో ఇక్కడ ఎగ్స్ కూడా బాయిల్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ పూరీస్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా ఇట్లా ఒక పక్క నుంచి ఒత్తుతూ ఉన్నాను. సో కావాల్సినవన్నీ ఫస్ట్ మా పాప కోసం అయితే ఒక 4 పూరీలు అయితే ఒత్తేసాను. తను ఎన్ని తింటే అన్నీ అనమాట. అందు గురించి ఒక 4 పూరీస్ అయితే ఒత్తేసి ఇక్కడ ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ మంచిగా ఫ్రై చేస్తున్నాను. నేను ఇవైతే గోధుమ పిండితోనే చేశాను. మీకు లాస్ట్లో చూపించాను కదా, చూసారు ఎంత బాగా అవైతే పొంగుతూ వచ్చినాయి చూసారా. చక్కగా చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. క్రిస్పీగా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటాయి. ఇంకా పూరీ కూర కూడా ఉంది కాబట్టి ఇంక యమ్మీ యమ్మీ అనమాట ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితేను. మా పాపకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అనమాట పూరి ఇంకా బజ్జీ అనమాట. పూరి అయితే ఇట్లా 2 వీక్స్కి ఒకసారి తప్పకుండా చేస్తూ ఉంటాను అనమాట. తనకి ఇష్టం కాబట్టి ఇంట్లోనే నేను ఇట్లా చేసి పెడుతూ ఉంటాను. ఫాస్ట్ ఫాస్ట్గా మార్నింగ్ నుండి వర్క్ అనేది చేయాలండి. నాకు 7కి కరెక్ట్గా క్యారేజీ అండ్ బ్రేక్ఫాస్ట్ రెండు ఫినిష్ అవ్వాలి. సో అప్పుడే అనమాట నాకు మిగిలిన 15 మినిట్స్లో క్యారేజ్ సర్దుతాను, జడలు వేస్తాను, ఇంకా చున్నీ కూడా పెడుతూ ఉంటాను అనమాట. అన్నీ ఉన్నాయి జడలు అయితే అంటారా, అమ్మో అనిపిస్తుంది. నా వర్క్ ఇప్పుడు కూడా ఫాస్ట్గా స్పీడ్గా ఉంటుందండి. ఒక్క 5 మినిట్స్ని కూడా వేస్ట్ చేయడం అనేది ఉండదనమాట. నాకు తెలిసి ఆ టైము వాల్యూ అనేది నాకు తెలుస్తూ ఉంటుందన్నమాట. సో ఎవ్రీ మినిట్ కౌంట్ అవుతూ ఉంటుంది. నా అలారం కూడా అంతేనండి, ప్రతి 10 మినిట్స్కి ఒక రింగ్ అనేది పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అంటే ఆ టైంలో అలారం కొట్టే టైంకి నేను ఆ వర్క్ దగ్గర ఉండాలి, ఆ వర్క్ని ఫినిష్ చేసేయాలన్నమాట. అలా ఒక దగ్గరే మన పని దగ్గరే అలా స్టక్ అయిపోయి ఉండకూడదు. మల్టీ టాస్కింగ్ అనేది చెయ్యాలి ఈ టైంలో అయితే. నేను నా పని అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి, కానీ మా పాప దగ్గరే అనమాట ఆ టైం అనేది కాసంత అటు ఇటు ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. సో దానికైతే నేను రెస్పాండ్ అవ్వాలి కదా, కాబట్టి పరిగెడుతూ ఉంటారనమాట వెనకాలైతేనే. వర్క్కి చాలా టైం పట్టేసిందండి ఈరోజు. చూసారు కదా ఎన్ని వంటలు పనులు ఉన్నాయిగా మరి మార్నింగ్ నుంచి అయితే. ఇంకా నెక్స్ట్ మా పాపను ఇట్లాగా స్కూల్కి పంపించేసిన తర్వాత నుంచి ఇవన్నీ కూడా రెగ్యులర్ డ్యూటీస్ అనమాట నాకైతే. హోమ్ రిచువల్స్ అనమాట ఇవన్నీ కూడా. మా పాప వెళ్ళిన తర్వాత ఎట్లాగనమాట దువ్వెనలు తీసేయాలి, అటు ఈ పై పై అంతా కూడా నీట్ చేసి పెట్టాలి, ఎక్కడ స్టూల్స్ అక్కడ పెట్టాలి, అట్లాగే ఈ సోఫా అంతా కూడా సర్ది పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఎర్లీ మార్నింగ్ నేచురల్ లైట్ మా ఇంట్లోకి వస్తూ ఉంటుందండి. అదేనండి ఈ సన్ రైజ్ అనమాట. చూడడానికి ఎంత బ్రైట్గా ఉంది కదా ఇల్లంతా కూడా. ఇంకా తను వెళ్ళిన తర్వాత లైట్లు, ఫ్యాన్లు, స్విచ్లు ఇవన్నీ కట్టుకుంటూ వచ్చేస్తూ ఉంటాను. అలాగే డైనింగ్ టేబుల్ మీదనమాట నేను క్యారేజీ ఇవన్నీ కూడా సర్ది పెడుతూ ఉంటాను, తన బాక్స్ ఇవన్నీ కూడా. కాబట్టి ఆ మ్యాట్స్ మీద మరి క్యారేజీ పెట్టేటప్పుడు అన్నం ఇవన్నీ పడుతూ ఉంటాయి కదా మెతుకులు, సో వాటిని అన్నింటిని కూడా దులిపేసి మ్యాట్స్ అన్నీ కూడా సర్ది పెట్టేశాను. ఇంకా ఇప్పుడు అయితే కిచెన్లోకి వచ్చేసాను అనమాట. ఇంకా కిచెన్లో మెస్ అయితే సూపర్గా ఉంటుంది. మన క్యారేజీ పెట్టే టైంలో ఎంత కంగారుగా ఉంటుందో మనకు తెలిసిందే కదా. అన్నీ కూడా అటు ఇటు పెట్టేస్తూ ఉంటాం, తీసిన డబ్బాలు కింద పెట్టేస్తూ ఉంటాం, లోపల నుంచి ఫ్రిడ్జ్లో నుంచి తీసినవి అన్నీ కూడా బయట ఉంటాయి. సో అవన్నీ కూడా ఇప్పుడు లోపల పెట్టేస్తూ వాటి వాటి ప్లేసుల్లో వాటిని సర్ది పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకొక ఎగ్ అయితే మా పాపకు బాయిల్ చేసి పెట్టేశాను. ఇంకో ఎగ్ కూడా పులుసులో వేసాను అనమాట ఒలిచేసి. ఇంకా ఇప్పుడు అన్నీ కూడా ఈ డ్యూటీస్, కిచెన్లో డ్యూటీస్ అనమాట. చూసారు ఎంత మెస్సీగా ఉందో. సో దాన్ని అంతా కూడా ఇప్పుడు ఇట్లాగా ఒక్కసారి మళ్ళీ వైప్ చేసుకుని వచ్చేస్తూ ఉంటాను అనమాట. చాలా అన్నం మెతుకులన్నీ పడుతూ ఉంటాయి. ఇంక ఇవాళ ఇంకా పూరి ఏమో ఇంకా చెప్పాల్సింది ఇంకా అసలు లేదు, చాలా మెస్ అయిపోయిందనమాట. పూరి కోసం నేను పేపర్స్ అయితే తీస్తూ ఉంటానండి. ఆయిల్ అయితే బాగా దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, సో అందు గురించి అనమాట. ఇంకా మొత్తానికి కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసుకుని వచ్చేసాను. ఇప్పుడు మా వారి డ్యూటీ అనమాట. తనకైతే ఇప్పుడు పాలు కాచేస్తున్నాను. తనకి ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చి మ్యూస్లీ తీసుకుంటారు. ఇంకా నైట్కి వచ్చేసి సీడ్స్ తీసుకుంటారు అనమాట. సో ఆ రెండు కూడా ఫస్ట్ మర్చిపోకుండా ప్రతిరోజు ఈ రెండు కూడా ఆయన లేచే ముందు నానబెట్టేసి సోక్ చేసేసి ఉంచేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అడిషనల్ డ్యూటీస్ అయితే కొన్ని కొన్ని ఉంటాయి కదా మనకి. ఇదిగో ఇలాగనమాట. ఒక్కోసారి డే బై డే కానీ, లేదంటే బట్టలు ఎక్కువగా ఉంటే రోజు కానీ నేను ఇట్లా బట్టలు వేసేస్తూ ఉంటాను అనమాట. ఇంకా డోర్ మ్యాట్స్, అట్లాగే ఇంట్లో తుడుచుకునేవి క్లాత్స్, అట్లాగే మా పాప సాక్స్లు అనమాట. ముందు రోజు నైట్ ఇవన్నీ కూడా వాష్ చేసేసి అలాగే ఉంచేసాను వాషింగ్ మిషన్లో. సో మా పాప స్కూల్కి వెళ్ళగానే బట్టలు కానీ వాష్ చేసినవి ఉంటే కంపల్సరీ వెంటనే వచ్చేసి ఇట్లా ఆరబెట్టేసుకోవడం చేస్తూ ఉంటాను అనమాట. ఇట్లా మేము మేడపైనే ఆరబెట్టేసుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా సూర్యుడు చూసారా అట్లా కనిపిస్తూ ఉన్నాడో చెట్ల మధ్యలోంచి. అసలు ఇది వర్షాకాలమే కానీ ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఉక్కపోత కానీ వేడి కానీ చాలా ఎక్కువగా ఉంటుంది కదా. మీ ఏరియా ఎలా ఉంటుందో చెప్పండి. వర్షాలు పడినా సరే అసలు చల్లదనం అనేది ఉండటం లేదు. ఇవైతే మా చెట్టు సంపెంగ పూలు అనమాట. ఈరోజైతే ఇది కనిపించింది, అంటే చేతికి అనమాట, చేతికి అందింది అనమాట. ఇదైతే కోసేసాను. ఇంకా ఇట్లా బట్టలు అయితే ఆరబెట్టే లోపల మా హెల్పర్ అయితే వచ్చేసింది. తనైతే గిన్నెలన్నీ కూడా తోమేసుకుంటూ ఉందనమాట. తను వచ్చే టైంకి గిన్నెలు కూడా నేను అన్నీ కూడా డిష్ అవుట్ చేసేసి వాష్ ఎలా అనమాట, తనకు కావాల్సిన గిన్నెలన్నీ కూడా పక్కన పెట్టేసి ఉంచాలి. ఒక గిన్నె కూడా ఇంట్లో వాష్ చేయాల్సింది ఏమీ లేకుండా మొత్తం అన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ గిన్నెలన్నీ తీసుకొచ్చి తన దగ్గర వేసేసి పెట్టాలన్నమాట. సో ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అండి. ఇంకా ఇంట్లో పూలు ఉన్నాయన్నమాట. సో లాస్ట్ వ్లాగ్లో తీసుకొచ్చాను కదా కొన్ని పూలు అయితేనే బయట నుంచి. సో వాటిని అయితే ఇట్లా చిన్న డెకరేట్ చేసేసుకున్నాను. ఈ చిన్న డెకరేట్ చేయాలని ఇంట్లో చాలా మార్పు అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఫ్రెష్నెస్ తీసుకొస్తూ ఉంటుంది. ఒక సోల్ హ్యాపీనెస్ అనమాట. ఇవన్నీ కూడాను ఎవరి కోసమో కాదండి, ఎవరో వస్తారు చూస్తారని కూడా కాదనమాట. కనీసం నేను నా ఇంట్లో వాళ్ళ కోసం కూడా చేయను అనమాట. అంతా కూడా నా హ్యాపీనెస్ కోసమే చేసుకుంటూ ఉంటాను. నా ఇంటిని ఇలా డెకరేట్ చేసుకోవడం కానీ, క్లీన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా అనమాట. అన్నీ కూడా నా ఆనందం కోసమేనమాట. అలా ఎదురుకుండా కళ్ళకు అలాగా అందంగా కనిపిస్తూ ఉంటే అంతకంటే హ్యాపీనెస్ ఏముంటుంది చెప్పండి. నాకైతే అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా మేడపైకి అయితే వచ్చేసాను. ఈరోజైతే జాజి పూలు అయితే కోసేద్దాం అని చెప్పేసి వచ్చాను అనమాట. ఇంట్లో ఎంత ప్లేస్ లేకపోయినా సరే 1-2 మొక్కలు పెట్టుకోండి, ఒక్కసారి ఆ డిఫరెన్స్ అనేది మీకే కనిపిస్తూ ఉంటుందన్నమాట. వాటితోటి ఉండడం కానీ, వాటితో అదే టైం స్పెండ్ చేయడం కానీ, లేదంటే ఇట్లా ఒక పువ్వు కానీ కొన్ని పూలు కానీ వాటిలోంచి కోసుకోవడం కానీ, అది మనది, మన పెంచిన మొక్క అనిపిస్తూ ఉంటే చాలా బాగుంటుందండి. ఆ ఫీలింగే వేరేగా ఉంటుందన్నమాట. నాకు కూడా అలాగే అనిపిస్తూ ఉంటుంది, మన మొక్కలు మన పువ్వులు అని చెప్పేసి చాలా హ్యాపీగా ఉంటుంది వాటిని కోసేటప్పుడు. ఇంకా ఇప్పుడైతే బయటకు వచ్చేసాను అనమాట. ఎందుకంటే మా అమ్మాయి బర్త్డే అయితే వచ్చేస్తుందండి. సో అందు గురించి అనమాట. కేక్స్ ఏ ఉన్నాయి, స్వీట్స్ ఏ ఉన్నాయి, ఇవన్నీ చెప్పేసి ఒకసారి వెరిఫై చేసుకోవడానికి అయితే వచ్చానమాట. అంటే తన స్కూల్లో టీచర్స్కి ఇవ్వాలి, అట్లాగే ఇంటికి వచ్చిన వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా. సో అందు గురించి అనమాట. ఇంకా సురుచికి వచ్చేసాను. ఇంకా వర్క్ చూసుకుని ఇంకా వచ్చేటప్పుడు ఇంకా టైం అయితే 6 అయిపోయింది. ఇంకా ఇంకా మా పాప వచ్చేస్తే టైం అయితే అయిపోతుంది. సో అందు గురించి తన కోసం ఇక్కడ నూడిల్స్ తీసుకుంటున్నాను. ఇంకా నూడిల్స్ తీసుకుని ఇలా బయటకు వచ్చిన తర్వాత నాకైతే చెరుకు రసం తాగాలనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అందు గురించి చెరుకు రసం కూడా తాగేసాను. ఇంకా వెళ్ళేటప్పుడు దారిలో చిన్న కిరాణా కోసం అని చెప్పేసి ఇక్కడ కిరాణా షాప్ దగ్గర ఆగాను అనమాట. ఇంకా ఐస్ క్రీమ్స్ ఇవన్నీ ఎదురుకుండానే కనిపిస్తూ ఉంటే ఏమైనా ఉన్నాయేమో చూస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత మా పాప కూడా ఇంకా ఇంటికి వచ్చేసింది అనమాట. తను ఎగ్జాక్ట్గా 6:30కి ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది అనమాట. బస్ టైం అనమాట తనకి. ఇంకా తనకి నూడిల్స్ అయితే ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసాను. తను ఇంకా హ్యాపీగా నూడిల్స్ అయితే ఎంజాయ్ చేస్తుంది. 5 మినిట్స్ ఇంకా ఇలాగా కాసంత రిలాక్స్ అయ్యి తర్వాత హోంవర్క్స్ అనేవి చేసుకుంటూ ఉంటుంది. ఇంకా వచ్చిన తర్వాత ఏమేమి తీసుకున్నాను ఇవన్నీ కూడా మీ దగ్గర చూపిస్తూ ఉన్నాను అనమాట. పోపు సామాన్లు అయితే తీసుకొచ్చి ఉన్నానండి. పోపు డబ్బా అయితే కడిగేసి పెట్టాను అనమాట. అన్నీ కూడా లాస్ట్కి వచ్చేసినాయి. సో అందు గురించి అనమాట పోపులన్నీ కూడా రీఫిల్ చేసుకున్నాను. పోపులు అవన్నీ కూడా తీసుకొచ్చుకున్నాను. అలాగే అందులో ఏంటంటే ధనియాల పొడి ఒకటి కలిసిపోయి వచ్చిందనమాట ఎక్స్ట్రాగా, అది చేయాలి. అలాగే కాయగూరలు కూడా తెచ్చేసాను. కాయగూరలు అయితే ఇంట్లో అయిపోయినాయి అండి, అందు గురించి అనమాట. సో ఇంకా వెళ్ళాను కదా అని చెప్పేసి బయటకు ఒక 4 రకాలు అయితే తీసుకొచ్చేసాను. 1 అవర్ ఉన్నా అంతకు మించి ఎక్కువ ఉన్నా సరే బయట అయితే కాసంత చిరాకు అనేది వస్తూ ఉంటుంది కదా మన ఇంటికి వచ్చిన తర్వాత. కాసంత స్ట్రెస్ అనిపిస్తూ ఉంటుంది అనమాట బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత. సో అందు గురించి ఇక్కడ స్ట్రాంగ్గా ఒకటి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మా వారు లేరు, తనైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. మా పాప కూడా స్కూల్కి వెళ్ళింది కదా అని చెప్పేసి నేను ఒకదాన్ని ఇట్లా ఈరోజు అయితే బయటకు వెళ్ళి వచ్చేసాను. కామన్గా అయితే ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే నేనే వెళ్ళి చేసుకుని వచ్చేస్తూ ఉంటాను మ్యాక్సిమం అయితేను. ఎప్పుడైనా నాకే ఎప్పుడైనా మా వారు కూడా వెళ్ళాలనిపిస్తే మాత్రమే ఆయనతో వెళ్తూ ఉంటాను అనమాట. సో ఇంకప్పుడైతే మనం జున్ను చేసేసుకుందాం రండి. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. బెల్లం కోరుకొని పక్కన పెట్టేసుకున్నాను. అవి వచ్చేసి లీటర్ జున్ను పాలండి కాబట్టి నేను 3 ప్యాకెట్లు మామూలు మన బయట పాల ప్యాకెట్లు ఉంటాయి కదా అవి తీసేసుకున్నాను అనమాట. అలాగే మిరియాలు అయితే తీసుకుని కొన్ని క్రష్ చేసేసాను అనమాట. ఇంకా ఇంకోటి యాలకుల పొడి అనమాట. యాలకుల పొడి అయితే ఇంట్లోనే ఉందిలేండి. సో అందు గురించి దాన్ని అయితే వేసేస్తాను, చాలా బాగుంటుంది. స్నాపిన్ వాళ్ళది అనమాట. ఇక్కడ 3 ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. 1 లీటర్ జున్ను పాలకైతే నార్మల్ పాలు అయితేను. అందులో నాకు వచ్చేసి ఒక అర కేజీ బెల్లం అయితే ఫుల్గా పడిపోయింది అనమాట. అంటే మనకి జున్ను పాలు అనేవి ఒకటో రోజు ఉంటాయి, రెండో రోజు ఉంటాయి, మూడో రోజు ఉంటాయి అనమాట. 1-2 రోజుల్లో అయితే చాలా గట్టిగా ఉంటాయి. వాటికి పాలు మామూలు పాలు అనేవి చాలా పడుతూ ఉంటాయి. ఇంకా మూడో రోజు వెంటారు అవి కాస్తంత పలచగా ఉంటాయి కాబట్టి మరి పాలు కూడా మామూలు పాలు కూడా తక్కువగానే పడతాయి. నాకైతే ఇది రెండో రోజు పాలులా కనిపించినాయి. సో అందు గురించి కాస్తంత ఎక్కువ పట్టినాయి అనమాట పాలైతే. ఒక 3 ప్యాకెట్ల వరకు పాలు అనేవి నార్మల్ పాలు పట్టేసినాయి. అందు గురించి ఒక అర కేజీ బెల్లం కూడా పట్టేసింది అనమాట. అట్లాగే పంచదార కూడా వేసాను ఒక 4 స్పూన్లు కూడాను. ఇంక ఇందులో మిరియాలు, యాలకులు ఇవన్నీ కలిపేసుకుని ఇలా స్టీమ్ చేసేస్తున్నాను అనమాట నేను.
కుక్కర్లో ఇప్పుడైతే చాలామంది కుక్కర్లో పెట్టేసుకుంటున్నారు. ఇదైతే నాకు అలవాటు అనమాట. స్టీమ్ చేసుకునేటప్పుడు మనం చూసుకోవచ్చు అనమాట. అంటే జున్ను ఉడికిందా లేదా అని మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండొచ్చు. సో నాకు ఇది ఈజీగా అనిపిస్తుంది కాబట్టి నేను ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా జున్ను చేస్తే సరిపోతుందా, దాని వెనకాల పనులు అనేవి ఇన్ని ఉంటాయన్నమాట. సో వాటిని నేను ఇప్పుడు ఎక్కడొక్కడ పెట్టేసి వాటిని అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయడానికి చూడడానికి ఒక పని అయితే కనిపిస్తూ ఉంటుంది కదా, కానీ దాని వెనకాల బిహైండ్ the scenes చాలా ఉంటాయన్నమాట. ఇలాగే ఇంకా తర్వాత ఇప్పుడు జున్ను పెట్టేసాను కదా, ఇంకా పాలు కూడా కాయించాల్సినవి అట్లాగే తోడు పెట్టాల్సినవి కొన్ని ఉన్నాయన్నమాట. అందు గురించి ఇంకా పాలన్నీ కూడా తీసుకొచ్చి ఇంకా ఇట్లాగా స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా మా పాలు అనేది ఇట్లా బాటిల్స్లోనే ఉండిపోతాయండి. నేను బాటిల్స్లోనే ఉంచేస్తాను అనమాట. మా పాలాయన తీసుకొస్తా, ఆయన దగ్గర నుంచి తీసుకుని నేను ఇట్లా బాటిల్లోనే పెట్టేస్తాను. ఎండాకాలంలోనమాట బాటిల్ ఎప్పటికప్పుడు ఎంప్టీ చేసేస్తాను. ఎందుకంటే బాటిల్లో అంటే పాలు ఎండాకాలంలో విరిగిపోతాయి కదా. సో అందుగురించి ఇంకా నేనైతే నెక్స్ట్ డే కోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ చింత చిగురు కర్రీ చేద్దామని చెప్పేసి చింత చిగురు ఉంటే ఇంట్లో దాన్ని అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఎలాగనమాట మల్టీ టాస్కింగ్, మనం ఒక పక్కన ఆ వర్క్ చేస్తూ ఉంటాం, ఇంకో పక్కన ఈ వర్క్ చేస్తూ ఉంటాం. అది అవ్వగానే వేరే వర్క్లోకి వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. ఇంకా నేను ఆ చింత చిగురు వర్క్ అవగానే ఇక్కడికి వచ్చేసి కాయగూరల దగ్గరకు వచ్చాను అనమాట. ఇవన్నీ కూడా వేటికవి వాటి వాటి బ్యాగ్స్లో పెట్టేయాలి కదా మళ్ళీ, అందు గురించి. సో ఇదిగోండి బీరకాయలు, అట్లాగే మునక్కాయలు, టమాటాలు, ఇంకా పాలకూర, పుదీనా ఇవి తీసుకొచ్చాను అనమాట అక్కడి నుంచి. ఒక 4-5 రోజులకైతే కరెక్ట్గా సరిపోతాయండి. ఇంకా ఒక రోజు ఉంటే నేను దాన్ని అటు ఇటుగా ఉన్న కాయగూరలను అట్లా సరిపెట్టేస్తూ ఉంటాను అనమాట. అంతేగాని వేస్ట్ చేయడం అనేది లేదంటే వాటిని కుళ్ళబెట్టడం కానీ ఇలాంటిది ఏమి ఉండదు. ఇదిగో చూస్తున్నారు కదా, జున్ను ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఉడకాలి, సో దాన్ని మళ్ళీ పెట్టేశాను నేను. ఇంకా బట్టలు అయితే ఇట్లాగనమాట మా వారు తీసేసిన బట్టలు, అట్లాగే మా అమ్మాయి వచ్చిన తర్వాత తను విప్పేసిన బట్టలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని అన్నింటినీ వాషింగ్ మిషన్లో వేసేస్తాను. ఒకవేళ బట్టలు ఎక్కువ ఉంటే దాన్ని రన్ చేస్తాను, లేదంటే వాషింగ్ మిషన్లో వేసేసి బట్టలు అనేది పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో ఫైనల్లీ ఇక్కడైతే జున్ను అనేది ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగుందనమాట. మరీ గట్టిగా లేదు, మరీ పలచగా లేదు, బాగుందనమాట. కరెక్ట్గా అయితే ఉంది. ఇదిగో చూసారు కదా, జున్ను ముక్కలు భలే పడుతున్నాయి కదా కట్ చేసేటప్పుడు అయితేను. మా ఇంట్లో అయితే అందరికీ చాలా ఇష్టం జున్ను.
యమ్మీ అండ్ టేస్టీ జున్ను అయితే రెడీ అయిపోయింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజులో మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.